ఈ నిద్ర పట్టడానికి మనం ఏం చేయాలి ప్రయత్నాలు? ఖచ్చితంగా కొన్ని చిట్కాలతో దీని నుంచి బయటపడవచ్చు డెఫినెట్గా. మన వంటింట్లో దొరికేటువంటి పదార్థాలు, అదే కదా పెద్ద మెడికల్ షాప్, దాంట్లో ఈ జాజికాయ దొరుకుతుంది. ఇప్పుడు జాజికాయని తీసుకోండి. జాజికాయని తీసుకొని దాన్ని కొంచెం నూరాలి. జాజికాయని అంటే కొంచెం రఫ్గా ఉండేటువంటి ప్లేస్ మీద, ఇప్పుడు రోల్ లాంటిది ఉంటే రఫ్గా ఉంటుంది, దాన్ని దేన్నైనా సరే నూరాలి. తీసుకొని దాన్ని నెయ్యి, బయట దొరికే ప్యాకెట్ నెయ్యి కాదండి, అసలు ప్యాకెట్లో వాడేటువంటి పదార్థాలు మందులే కాదు, ఇంట్లో తయారు చేసుకున్నటువంటి నెయ్యి. ఆ నెయ్యిలో దీన్ని ఉడికించాలి. మనం నూరి తయారు చేసినటువంటి జాజికాయ పేస్ట్ని ఉడికించి దాన్ని మీ కణతలకు పెట్టాలి. ఇక్కడ కణతలకు రెండు వైపులా కణతలకు పెట్టచ్చు. పెట్టి పడుకుంటే మెల్లగా నిద్రపడుతుంది. ఎందుకంటే ఆ నెయ్యిలోకి అది వస్తుంది. ఆ నెయ్యిని మనం పెడుతున్నాం, పెట్టేసరికి అది బాడీ లోపలికి, అది బ్రెయిన్ దగ్గర మనం పెడుతున్నాం, పెట్టేసరికి లోపలికి అబ్జర్వ్ అవుతుంది. అది నిద్రని క్రియేట్ చేస్తుంది. నెయ్యి లేదనుకున్నా ఈ జాజికాయ నూరినటువంటి పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా పెట్టచ్చు డైరెక్ట్గా. నీళ్ళతో తడిచింది కాబట్టి ఆ పేస్ట్ని పెడితే అది కూడా అబ్జార్ప్షన్ కెపాసిటీని పెంచుతుంది, మెల్లగా నిద్ర క్రియేట్ చేస్తుంది.